శివ శివ శివయని పిలిచిన పలుకవు, శివ శివ శివయని పిలిచిన పలుకవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలుకవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. హరరే ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. కైలాసంలో శివ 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 తల్లి పార్వతీ హర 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 హర. కైలాసంలో శివ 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 తల్లి పార్వతీ హర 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 హర. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలుకవు, శివ శివ శివయని పిలిచిన పలుకవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. తిరుమలగిరిలో వెంకన్న స్వామి శివ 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 తిరుమలగిరిలో వెంకన్న స్వామి హర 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 హర. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. యాదగిరి గుట్టలో నరసింహస్వామి, యాదగిరి గుట్టలో నరసింహస్వామి వారేమ ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలుకవు, శివ శివ శివయని పిలిచిన పలుకవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. విజయవాడలో శివ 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 దుర్గమ్మ తల్లి హర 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 హర. విజయవాడలో శివ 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 దుర్గమ్మ తల్లి హర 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 హర. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలుకవు, శివ శివ శివయని పిలిచిన పలుకవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. నీ పూజ చేసి శివ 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 పెద్ద గురుస్వామి హర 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 హర. నీ పూజ చేసి శివ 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 పెద్ద గురుస్వామి హర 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 హర. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి.
శివ శివ శివయని పిలిచిన పలుకవు, శివ శివ శివయని పిలిచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. భజనలు చేసే భజనలు చేసి కుమారస్వామి శివ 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 నీ భజనలు చేసి కుమారస్వామి హర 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 వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలుకవు, శివ శివ శివయని పిలిచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. హరరే ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి.